మకర రాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి మకర రాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
మకర రాశి వాళ్ళ విషయంలో ముఖ్యంగా భాగస్వామితో కలిపి నూతన వాహనాలు కానీ, వారితో కలిపి నూతన గృహాలకు సంబంధించిన విషయాలు కానీ, లేకపోతే ఏదైనా ఆల్రెడీ కన్స్ట్రక్ట్ చేస్తున్నట్టుగా ఏదైనా మీకు మీ దగ్గర ఉన్నట్లయితే దాని విషయంలో మీ భాగస్వామితో కలిపి నిర్ణయాలు, వారితో కలిపి ఎక్కడ లోన్లు మొదలైన వాటికి అప్లై చేయడం, వారితో కలిపి కొన్ని కీలక నిర్ణయాలు తీసుకోవడం మొదలైన వాళ్ళు, లేకపోతే జీవిత భాగస్వామి కొరకు ఏదైనా వాహనాన్ని కొనుగోలు చేయడం కానీ, లేకపోతే వారి యొక్క వాహనాన్ని రిపేర్లు చేయించే పరిస్థితులు లాంటి వాటికి కానీ అవకాశం అనేది ఒకటి ఉంది. విద్యార్థులకి విద్యాపరమైన విషయాల్లో ఎక్కువ శ్రద్ధ చూపించాలి, నూతన విషయాలు నేర్చుకోవాలి. అలాగే హాస్టల్ వసతి మొదలైన వాటి కొరకు మీరు చేసే ప్రయత్నాలు అనేవి కొంత అధికంగా ఉంటాయి. గృహ మార్పుకి మొదలైన వాటికి కూడా ఆస్కారం లాంటిది కనబడుతుంది.
కుంభరాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి కుంభరాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
కుంభరాశి వాళ్ళ విషయాన్ని కనుక తీసుకున్నట్లయితే కుంభరాశికి వ్యక్తుల సహకారాన్ని అధికంగా కోరుకుంటారు. సహకారం అనేది ఆశించిన స్థాయిలో లభ్యమైనా కూడా సహకరించే వ్యక్తులతో ఘర్షణలకి దూరంగా ఉండాలి ముఖ్యంగా. అలాగే ప్రశాంతతని పెంచుకునే విధంగా ఉండాలి. అధిక ఎఫర్ట్స్తో అనుకున్న పనులు సాధించుకోగలుగుతారు. ఒకప్పుడు ఎవరినైతే కాదనుకున్నారో మళ్ళీ అదే వ్యక్తుల యొక్క సహకారాన్ని కోరుకోవడం, లేకపోతే సంఘంలో పలుకుబడి కలిగిన వ్యక్తుల ద్వారా ఏదైనా మీరు పైకి రావడానికి చేసే ప్రయత్నాల్లో వారి సహకారాన్ని కోరుకోవడం మొదలైన వాటికి ఆస్కారం అనేది అధికంగా ఉంది. కానీ వీలైనంత వరకు పేషెన్స్గా, అంటే నిదానంగా వ్యవహరించి వినయంతో ఆశించిన పనులు సాధించుకోవడానికి ఎక్కువ శాతం కృషి చేస్తూ కొలీగ్స్తో కానీ, వృత్తి చేసే ప్రదేశాల్లో కానీ వ్యక్తులతో విభేదాలకి ఆస్కారం లేకుండా జాగ్రత్తగా ముందుకు వెళ్ళాలి.
మీనరాశి. అమ్మ, ఇక చివరి రాశి అయినటువంటి మీనరాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
ఆరోగ్యానికి సంబంధించిన విషయాలు, మాటలకి సంబంధించిన విషయాల మీద ఎక్కువ ఫోకస్ చేయాలి. ఆర్థిక విషయాలు, ఇతరులకు చేసే వాగ్దానాలు మొదలైన విషయాల్లో మీ ఆలోచనలలో తగిన విధంగా జాగ్రత్తలతో ముందుకు వెళ్ళాలి. ముఖ్యంగా ఆర్థిక సంబంధమైన విషయాలలో ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాలి. పెట్టే పెట్టుబడుల విషయం కానీ ఏ విషయంలోనైనా తగిన విధంగా జాగ్రత్తలతో ముందుకు వెళ్ళాలి. సమయానికి ధనం సద్వినియోగ పడడానికి మీరు చేసే ప్రయత్నాలంటే మీకు సమయానికి ధనం అందే విషయంలో కూడా ఆకస్మికమైన ఆటంకాల వల్ల కొంత ఘర్షణ అనేది ఎదురయ్యే అవకాశం ఉంది. అలాగే తండ్రి, పెద్దలు మొదలైన వారి ఆరోగ్య విషయంలో కూడా తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తారు.